సేవాలాల్ మహారాజ్ లంబాడీల ఆరాధ్య దైవం. లంబాడీల నాయకుడు అయిన సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవాలను వారం రోజుల పాటు నిర్వహిస్తోంది ప్రభుత్వం. లంబాడీల జీవితాలను ప్రభావితం చేసిన సంత్ సేవాలాల్ మహారాజ్పై స్పెషల్ స్టోరీ.
కొండల పక్కన తండాల్లో జీవిస్తున్న లంబాడా గిరిజనుల జీవితాలను బాగా ప్రభావితం చేసిన వ్యక్తి సంత్ సేవాలాల్ మహారాజ్. బ్రిటిష్ పాలకులకు మందుగుండు, ఆయుధ సామాగ్రి అందించే సంచార జీవులుగా ఉన్న లంబాడీలను ఒక తాటిపైకి తెచ్చిన గురువు సంత్ సేవాలాల్. ఆంధ్రప్రదేశ్ అనంతపూర్ జిల్లా గుత్తి దగ్గరలోని రామ్జీనాయక్ తండాలో పదిహేడు వందల ముప్పై తొమ్మిది ఫిబ్రవరి పదిహేనున పుట్టారు సేవాలాల్ మహారాజ్. ఆయన తండ్రి భీమానాయక్, తల్లి ధర్మిణీబాయి. బాల్యం నుంచి వైద్య చింతన, ఇతరుల పట్ల దయాగుణం చూపేవాడు సేవాలాల్. లంబాడీలు, బంజారా జాతుల పరువు ప్రతిష్టల గురించి ముందుగానే ఊహించిన సంత్ సేవాలాల్ అహింసా సిద్ధాంతానికి పునాది వేశారు. అంతేకాదు, ఆచరించి చూపారు. ఆయా జాతుల సంస్కృతి సంప్రదాయాలను కాపాడేందుకు కృషి చేశాడు. విద్య, వైద్యం అందించడంతో పాటు కొత్త జీవితాన్ని ప్రసాదించాడు. సంచార జీవనం సాగిస్తున్న లంబాడీలకు తండాల రూపంలో స్థిర నివాసాన్ని అలవాటు చేసింది సేవాలాలే. సంచార వ్యాపారం, యుద్ధ సామాగ్రి, ఆహారం సరఫరా చేస్తూ పొట్టపోసుకునే లంబాడీలకు స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్న తర్వాత వ్యవసాయంపై అవగాహన కలిగించాడు సేవాలాల్ మహారాజ్. సంచార జాతులకు పెళ్లిళ్లు, పూజా విధానాలను రూపొందించింది సేవాలాల్ మహారాజే. మద్యపానం, ధూమపానంతో కలిగే నష్టాలను వివరించి లంబాడీలను చైతన్యం చేశాడు. పశుపోషణ, ప్రకృతి పట్ల ఆరాధన భావాలను వారిలో నింపారు సేవాలాల్. దేశంలో కబీర్, సంత్ రవిదాస్, మహాత్మా జ్యోతిరావు పూలేలాగే లంబాడీల్లో జ్ఞానజ్యోతిని వెలిగించిన క్రెడిట్ సేవాలాల్ సొంతం. నాటి ముస్లిం, బ్రిటిషు పాలనా కాలంలో లంబాడీల కల్చర్ను కాపాడేందుకు చర్యలు తీసుకున్నాడు సేవాలాల్. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్రాల్లో విస్తృతంగా పర్యటించారు. పిల్లల జీవితాలను, స్థిర నివాసాలు, పంటలు పండే ప్రాంతాల గుర్తింపు, నదీ పరివాహక ప్రాంతాల్లో ఎటువైపు తండాలు ఉండాలనే విషయాలను వారికి బోధించాడు. కరువు కాటకాల బారిన పడి లంబాడి జాతి అంతరించే ప్రమాదం నుండి కాపాడింది సంత్ సేవాలాలే. లంబాడీలను చైతన్యం చేసే క్రమంలో వారికి నాటు వైద్యం గురించి బోధించాడు. స్వయంగా ఆయనే వైద్యం చేసేవారు.
అందుకే లంబాడీలు ఆయనను ఆరాధ్య దైవంగా భావిస్తారు. అయితే నాటి బ్రిటిష్ ప్రభుత్వం లంబాడీలను క్రిమినల్ ట్రైబ్స్గా గుర్తించింది. దీన్ని వ్యతిరేకించాడు సేవాలాల్. అంతేకాదు, దొంగతనాలు చేయకుండా జీవించే మార్గాలను చూపించాడు సేవాలాల్. తన జీవితాన్నే లంబాడీల జాతికి అంకితం చేసిన సేవాలాల్ మహారాజ్ వారికి సేవ చేస్తూనే తన జీవితాన్ని చాలించారు. మహారాష్ట్రలోని యావత్మల్ జిల్లా డిగ్రాస్ తాలూకా రూయితండాలో పద్దెనిమిది వందల ఆరు ఏప్రిల్ పద్నాలుగున కన్నుమూశారు సేవాలాల్ మహారాజ్. పోహ్రా దేవ్గఢ్ దగ్గర్లో ఆయన సమాధి ఉంది. లంబాడీలకు అదో దర్శనీయ స్థలంగా మారింది. ఏటా దసరా రోజున అక్కడ పెద్ద ఎత్తున ఉత్సవాలు నిర్వహిస్తారు లంబాడీలు.